పట్టుకున్నా ఊకే.
హలో గైస్, మా మనవని బర్త్డే.
రికార్డ్ అవుతుంది.
మేమైతే బెలూన్ ఊదుతున్నాము.
అంటే ఫస్ట్.
ఊదైతే ఒక దండ తయారు చేస్తున్నాను చూడండి. ఇదైతే బెడ్రూమ్. ఇంకో బుగ్గలు పెట్టేట పేరు మా కూతురు సుకన్య. బుగ్గలు అయితే సెట్ చేస్తుంది. ఏ కలర్ పెట్టాలి అని ఆలోచిస్తున్నాను. ఇంకో ఎల్లు పింక్ పెట్టు పిన్ని అంటుంది. ఇక నేనైతే అందిస్తున్నా మా కూతురికి అయితే. ఇంకో తనైతే తన ఆడబిడ్డ దండలు పట్టుకుంది చూడండి. మొత్తానికైతే దండలు తయారు చేస్తున్నాము. దగ్గర పెడితే బాగుంటుందా, దూరం పెడితే బాగుంటుందా అని చెప్పేసి ఆలోచించి అయితే స్టేజ్ కాడికి వచ్చేసాం. స్టేజ్ ఇంట్లోనే హాల్లోనే. ఇదైతే బెడ్రూమ్, దేవుని రూమ్. ఇంకో స్టేజ్ అయితే ఇంట్లోనే డెకరేషన్ చేస్తున్నాం చూడండి. అక్క అయితే స్నానం చేసింది, దేవుని రూమ్కి అయితే వెళ్తుంది. ఇక బెలూన్స్ అయితే ఇలా తయారు చేద్దామని చెప్పేసి చేస్తున్నాం. ఇక దండలు అయితే తెచ్చేసాం. పెద్దమ్మ, అక్క, ఇగో మా అమ్ములు, మా కన్నయ్య. ఇక బర్త్డే చేసుకునే అబ్బాయి కన్నయ్య. ఇక తనైతే బెలూన్స్తో సంతోషంగా ఆడుతుండు. ఆ బెలూన్స్ వత్తంగానే పటక్కన పగలంగానే కీసిన మొత్తుకుంటుండు. బెలూన్ కావాలి కానీ అది పగలంగానే భయపడుతుండు. పిల్లలు కదా, చాలా సరదాగా ఆడుకుంటున్నారు. ఇక బెలూన్స్ అన్నీ పగిలిపోతున్నాయని మా బిడ్డ అంటున్నది. బెలూన్స్ పగిలిపోవడంగానే వాళ్ళ సంతోషం, వాళ్ళ భయం రెండు ఉన్నాయి వాళ్ళలోనే. అవి పగలంగానే ఏడవడం, బెలూన్ పైకి లేవంగానే నవ్వడం, అలా సరదాగా అయితే డెకరేషన్ మాట్లాడుకుంటూ డెకరేషన్ అయితే చేస్తున్నాము. స్టేజీ ఇంట్లోనే బర్త్డేలకు, చిన్న చిన్న బర్త్డేలకు ఇంట్లోనే హాల్లోనే చేస్తుంటాము అక్క వాళ్ళ ఇంటి దగ్గర. అక్కకి ఇద్దరు కూతుర్లు. చిన్న కూతురు అయితే పూజ, పెద్ద కూతురు అయితే సుకన్య. పక్కన నిలబడైతే వాళ్ళ ఆడబిడ్డ. ఇగో ఇలా బాగుందా పిన్ని అన్నది, సూపర్ అని చెప్పేశాను. సో మొత్తం అయితే ఇలా కంప్లీట్ చేసేసుకున్నాం చూడండి. ఇలా ఫస్ట్ బర్త్డే కనుక వన్ పెట్టాలిరా నెంబర్ అని చెప్పేసాము. వన్ అయితే పెడుతుంది. ఇంకో ఫస్ట్ బర్త్డే కనుక వన్ అయితే పెట్టేసాము. ఇక బెలూన్స్ అయితే ఏడ ఎలా బాగుంటాయి చూడండి, గాలికి పోతుంది అని చెప్పి మళ్ళీ చెక్ చేయడం జరిగింది. ఇక మా కూతురు అయితే మా మనవాడు ఏడుస్తుండు. ఇక పాలైతే తీసుకుపోతుంది. బాయ్ పిన్ని, నేను కిచెన్లో పోతున్నా అని చెప్తుంది. తనైతే బాయ్ చెప్పుకుంటా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయింది. కిచెన్ పక్కకు ఉంది, మేము ఉన్నది హాల్లో. ఈ డెకరేషన్ అంతా చేసేది హాల్లోనే చేస్తున్నాము.
ఇగో డెకరేషన్ అయితే హాల్ ఇది. అక్క ఇక తయారైతే వచ్చింది అక్క. అక్క పేరు అండాలు. ఇక అక్క నేనైతే నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక అన్నయ్య, వదిన, మా అల్లుడు, మా కూతురు. ఇగో ఫస్ట్ పాప, సెకండ్ బాబు. ఇది పాప బాబుది రెండో ఫస్ట్ బర్త్డే. ఇక తన ఆడబిడ్డ. ఇక మా మనవనికైతే కేక్ అయితే కటింగ్ చేసి ఇక తినిపిస్తుంది. మా కూతురు పేరు పూజ, అక్క పేరు అండాలు. ఇక సుకన్య వాళ్ళ ఆడబిడ్డ భర్త. ఇక మా కూతురుతోనైతే ఇలా బర్త్డేకి అయితే ఫంక్షన్ అయితే ఇలా బర్త్డే ఫంక్షన్ అయితే ఇలా చేసుకున్నాము. చిన్నపాటి బర్త్డే ఫంక్షన్ అని ఇంట్లోనే పెట్టాము, కానీ బర్త్డే చేసింది పెద్దగా. ఫోటోల కాడ మాత్రం చిన్నగా అన్నది మా కూతురు. అదేందిరా అంటే ఫోటోలు ఎంత చిన్నయని కాదు పిన్ని, బర్త్డే ఎంత పెద్దగా చేసాము వచ్చే వాళ్ళకు అని చెప్పేశాను. ఇక అక్క, అత్తమ్మ, ఇక మామయ్య, అక్క, అక్క ఇద్దరు అక్కలు. ఇక దావత్ అయితే దగ్గర పడ్డది. ఇక అన్నానికి అయితే పోయాం ఫ్రెండ్స్. ఇక అన్నం అయితే తింటున్నాం చూడండి మా కూతురు.